యా ఎగ్జాక్ట్లీ వి నీడ్ టు చెక్ ద పదు మెయిల్ చెక్ చేసావా లేదు ఏంటి ఏంటి ఏంటంట కరోనా ఫస్ట్ కేస్ అంట ఇండియాలో ఈ రోజు నుంచి ఎవరు ఊళ్ళకి వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమంటున్నారు ఎవరు మన ఓసిడి బాస్ చెప్పారా యప్ మనకంటే ముందే యూఎస్ లో దాని సీరియస్నెస్ చూసాడు కదా అందుకనే భయపడుతూ ముందే పంపించేస్తున్నాడు ఇది నువ్వు ఎందుకు డల్ గా చెప్తున్నావు హ్యాపీ న్యూస్ ఏ కదా ఏమే హ్యాపీ ఇక్కడ ఉంటే 24 అవర్స్ నాకు అవైలబుల్ గా ఉంటావు అక్కర్గల్తే మీ నాన్నకి మీ అమ్మకి మీ చెల్లికి అందరికీ షేర్ చేయాలి టైం ని షేర్ చేసినా నీ టైం నీదే ఓకే పద పద ఫ్లాట్ కి టైం అవుతుంది పద నీ కూతురు పడట వీడు కూతురు లవ్ లో పడాలి పిసికే ఇచ్చు ఏంటండీ అర్జెంట్ గ్రమ్ అన్నారు సార్ ముందు మీరు కూర్చోని చెప్తాను చెప్పండి సార్ ఏముంది మీకున్నట్టు గుండు ఆడికో పెళ్ళం ఉంది ఇద్దరు ఉన్నారు పైగా వాళ్ళ పెద్ద అమ్మాయి కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం మీ అమ్మాయి లాగే అయితే ఏంటండి అయితే ఏంట మంచి చెడు తెలిసిన వయసు వచ్చేందని పెద్ద కంపెనీలో ఉద్యోగం అని గేట్లు ఓపెన్ చేసాడు ఇంకా ఆటలతో ఉన్న సింహాలు ఏట ఒక కొలిగడ తగులుకున్నాడు ఇక్కడ కోసాలు కదిలిపోయేలా చేసి రోజు నాతో హ్యాపీగా ఇసుకి తాగేవాడిని సైలెంట్గా సోలోగా శానిటైజర్ తాగే స్టేజ్ తెచ్చేసాడు ఇదేంటండి శానిటైజర్ చేతులకు రాసుకునే బ్యాక్టీరియాని చంపాలి కానీ గొంతులో పోసుకుని ప్రాణాలు తీసుకుంటారా అయినా కొలీగ్ అంటున్నారు సేమ్ జాబ్ అంటున్నారు పాపకిష్టం అయితే పెళ్లి చేసేయచ్చు కదా పిచ్చి గోపాలం ఇవాళ రేపు సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్ గా ఉంటాను అనుకుంటున్నారా అందులో హార్డ్వేర్ బ్యాచ్ మామూలుగా ఉండరు పైగా అలాంటి క్రూర ముగాలకి మన అమ్మాయిలని జింకలు తగిలితే ఏట మామూలుగా ఉండదు అయినా మీ అమ్మాయికి కూడా అలాంటి సింహం కూడా తగిలి ఏటాడితే అప్పుడు తెలుస్తుంది మా కోటికి ఆడ నొప్పి ఆ నొప్పి నాకు తెలియడం కోసం ఇప్పుడు మా అమ్మాయిని సింహాల తవ్లు కూడా ఎందుకు లేండి నాదస్లే వీక్గా ఉండే ఈయనకి వచ్చిన కష్టం నాకు వస్తుందన్న ఆలోచన చాలు నాకు హార్ట్ అటాక్ వచ్చి అమ్ములను మరి ఎంత భయస్తులు మీ అమ్మాయి కూడా ఎవరైనా లవ్ చేస్తుందేమో అనుకున్నారా ఛా ఛా చా మా అమ్మాయి అలాంటి ఏదో పనులు చేయదండి బాబు ఏమండి నేను అలాగ అనుకున్నాను ఇప్పుడు చూడండి రోడ్డున పడ్డాను ఏమండీ మీరు నన్ను భయపెడుతున్నారో నాకు జాగ్రత్తలు చెబుతున్నారో నాకు అర్థం కావట్లేదండి గోపాలం ఆడి ప్రెజెంట్ నీ ఫ్యూచర్ అవ్వకూడదని జాగ్రత్తలు చెప్తున్నాడు సత్యం మా అమ్మాయి ఫోన్ చేసిందండి ఎందుకు చేసిందో తెలుసా నాన్నా నేను వీళ్ళ అమ్మాయి లాంటి దాన్ని కాదు ఈయనకి వచ్చిన కష్టం నీకు రానివ్వనని కన్ఫర్మ్ చేయడానికి ఫోన్ చేసిందండి తెలుసా అమ్మా ఆ ఇప్పుడు ఎక్కే ముందు కార్ నంబరు డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ నాకు వాట్సాప్ చేయమ్మా ఒంటరిగా దొరికిన ఆడపిల్ల అంటే నీ పేరు రాధానా అని అడిగి బండాపి ఆపి అఘాయి చేస్తారు అంత ఛాన్స్ లేదు నానా నేను ఒక్కదాన్నే రాట్లేదు నాతో పాటు నా కొలీగ్ కూడా ఉన్నారు మంచిదమ్మా బాగుంది బాగుంది ఏంటి అమ్మ వస్తుందా అవునండి ఒంటరిగా కాదు వెంట కొలీగ్ కూడా ఉన్నారట అంటే మీ ఉద్దేశం కొలీగంటే అమ్మాయి ఏంటదంటారా కాదేమో అన్న డౌట్ మీ ఫేస్ లో కనిపిస్తుంది మీ గొంతు వణుకులో అమ్మాయో అబ్బాయో తెలియని ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్తోంది అనండి అనండి ఇప్పుడు చెప్పండి ఎగ్జాక్ట్ గా మీ అమ్మాయి ఏం చెప్పింది ఉన్నారు ఉన్నారు అంటే జెంట్స్కి లేడీస్ కూడా వాడ మీ అమ్మాయి తెలియదు కదా జెండర్ ఫిక్స్ చేయకుండా ఆడో మగో తెలియకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఎస్కేపిస్ట్ రూట్ తీసేసుకుంది ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ రా మా అమ్మాయి కూడా హైదరాబాద్ లో ఆ కోరికతో దిగినప్పుడు ఇలాగే వంకరగా మాట్లాడేది వచ్చారు గచ్చిపౌలి దగ్గరలో ఉన్నాం ఓ పని చేయమ్మా మీ కొలిగ్గమ్మాయిని వస్తూ వస్తు ఇంటికి తీసురా డిన్నర్ చేసి వెళ్తుంది అవసరం లేదు నాన్నా దానికి ఆకలి వేయటం లేదు ఫ్లైట్ లో ఏదో లైట్ గా తినింది ఏం దొరికిందమ్మా అంతలా కడుపు నిండడానికి ఏదో లేనా అయినా దాన్ని అప్పుడే ఇంటికి పిలిచి అన్ని పెట్టేయకూడదు దానికి ఒక మంచి టైం సందర్భం చూసి పిలవాలి లేకపోతే మన ఫుడ్ బోర్ కొట్టేస్తుంది మీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ మీ ప్రోగ్రామింగ్ లాగా అర్థమైనట్టు ఉంటుంది అర్థం కాదు సర్లే త్వరగా వచ్చాయమ్మా ఏమండే మీ డౌట్లు తీరాయా లేదు పెరిగాయి హోలీ అమ్మాయి అని తేలిపోయింది కదండి తేలిపోయింది మీకు మాకు కాదు అయినా కొలిగా అమ్మాయి అయితే నాన్న డైరెక్ట్ గా నువ్వే పిల్లని ఫోన్ ఇస్తుంది గానీ అమ్మాయికి ఆకలి ఇట్లేదు అన్ని ఒకేసారి పెడితే బోర్ కొడుతుంది కథలు చెప్పదు కదా మీ అమ్మాయి తెలివిగా అక్కడ రొమాన్స్ ని ఇక్కడ కన్వర్సేషన్ యాడ్ చేసి ఒకే మాటకి రెండు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంది సాఫ్ట్వేర్ కదా అలా మాట్లాడిందా అవును సార్ మా అమ్మాయి కూడా ఇలాగే డబుల్ త్రిపుల్ మీనింగ్స్ తో మాట్లాడేది అసలు అర్థమయ్యేది కాదు తెలుగు మీడియం కదా మీలాగా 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 నన్ను కలపకండి సార్ ప్రతి మాటకి నాకు తెలియకుండా మీ క్యారెక్టర్లకు దూరిపోతున్నాను అయినా మా అమ్మాయి మీ అమ్మాయి లాగా అబద్ధాలు ఆడు సార్ ఆడదు గోపాలం ఏ కూతురు తన తండ్రి కావాలని అబద్ధాలు చెప్పదాయా నిజం చెప్తే గుండె అయిపోద్దు అని అలా చెప్తారు ఇదంతా ప్రేమండి బాబు దానికి తనామన భేదాలు ఉండో ఆ టైంలో పక్కన కూర్చొని ప్రపంచం ఆడి చెప్పిందే ఏదో ఆడు చూపించిందే సఖం ఇవన్నీ వచ్చాం కదా సార్ మీరు అలాంటి నేను ఎప్పుడు అయినా ఇప్పుడు నా కూతురు అయిపోయిందంటారా ఏంటి మేమైతే అలాగే అనుకుంటున్నాం మా డౌట్ కరెక్ట్ అయ్యి మీ అమ్మాయితో వచ్చేది అయితే మాత్రం ఆడు మీ అమ్మాయిని చెప్పిన టైం దారిలో కార్ ఆపేసి పంచర్ అయిపోయిందని కారు పాడైపోయిందని టైంకి రాలేకపోతున్నాం అని మీ అమ్మాయితోనే ఫోన్ చేసి చెప్పిస్తాడు ఫోన్ మూతొనిత్తండి అమ్మా నానా కార్ టైర్ పంక్చర్ అయింది టైం పడుతుంది నుంటారే ఎపడికైనా అమ్మా నీ పక్కన కొలిగ్గా అమ్మాయి ఉంది కదా ఒకసారి ఫోన్ ఇవ్వు ఎందుకు నానా ఒకసారి ఇవ్వు మాట్లాడాలి తను వేరే కాల్ లో బిజీగా ఉంది ఆ బిజీ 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 మీ రాపండి సార్ అమ్మాయే మాట్లాడండి అమ్మా నేను వెయిట్ చేస్తాను ఒకసారి ఇవ్వు అర్జెంట్ గా మాట్లాడాలి ఎందుకంత టెన్షన్ పడుతున్నారు నేనేదో తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తుంది కాబట్టి తప్పని మాట ఎత్తింది అమ్మా ముందు ఫోన్ ఇస్తావా నేను మాట్లాడాలంతే ఇప్పుడు సరే మాట్లాడండి హలో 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 నాకు ఇక్కడ వినపడుతుందమ్మా అక్కడ కూడా వినపడుతుంది కానీ ఇవ్వదు నాన్న సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా హలో అమ్మా నాకు ఇక్కడ వినబడుతుంది హలో హలో అంటూ పెట్టేసిందా ఊ అను ఊ అను గోపి గట్టిగా ఉదాం బాధ సార్ నాకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి ఇందులో అర్థం కాకపోవడం ఏముందండి చుట్టూ సేకటి కారులో వస్తుంది ఏజ్ లో ఆడమాక ధట్టులు ఆఫీసులో పది మంది ముందు చేయడానికి అవకాశం లేని పనులు చేసే అవకాశం వదిలేత్తారేటి డ్రైవర్ గారిని ఏటి కనుక పంపేసి లైట్గా వీళ్ళు వాళ్ళ బాధలు చేసి బయలుదేరుతారు విండో సెట్ వేసి ఏసీ ఆన్ చేసుకొని వెనక చెట్లు కూర్చుని పడుకును వాళ్ళకి కంఫర్ట్గా మా అమ్మాయి వేయలే మీ అమ్మాయి కూడా నోవే రా ఏంటి వచ్చేది అసలు కార్ ఎందుకు కాపా ఇక్కడ అరే అతను ఏదో టిఫిన్ చేసి వస్తానంటే ఎవరు చేయాలనుకుంటున్నారో నాకు తెలియదా మరి తెలిసిన పట్టచ్చు కదా రెండిట్లీ ఒక దోశ మొహం పచ్చడవుతి ఎద ఊరో కామెడీ చేసామంటే అది కాదే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు ఈ లాక్ డౌన్ లో ఈ పెట్టారంటే పెద్ద గ్యాప్ వచ్చేది తెలుసు కదా మనం టచ్ లేకుండా ఉండలేదు ముందు ఇక్కడ నుంచి వెళ్దాం మా నాన్న చంపిస్తారు ఇంకా లేట్ అయితే ఆల్రెడీ ఆయనకి పిచ్చు డౌట్స్ ఉన్నాయి ప్లీజ్ అంతు పదా ఇదే ఇక్కడే కాలేదు ఇంత డిస్కషన్ పెట్టి నువ్వు అయిపోయేది కదా ఇంకంతేనా టైము పాడు ఏమక్కర్లేదా నాకు అక్కర్లేదు నువ్వు ముద్దుస్తున్నావు లేదా ఇదిగో ఇలా మొండితనం చేశావంటే చెప్తున్నా ఒక పక్క టెన్షన్ తో చూస్తుంటే ఏ బాబు రామ్మా కార్తీ ఆ కొలిగ్గడి ప్రపోజల్ కి మా అమ్మాయి ఓకే అంటుందండి లేదు లేదు మీరు చేసిన ఫోన్లకి మీరు పెట్టిన టెన్షన్ కి అక్కడ కిస్సుల కోసం హగ్గుల కోసం పోరాడే కొలిగ్గాడి చేసే ఆరాటాన్ని మీ పాప కట్ చేసేసి ఆగిపోయిన కార్ స్టార్ట్ చేయించి తిరుగు ప్రయాణం మొదలెడుతుంది మీకు ఫోన్ కొడుతుంది వచ్చింది ఎత్తండి హలో హలో చెప్పమ్మా కార్ పంక్చర్ కాదు జస్ట్ గాల్ తగ్గింది అంతే వెంటనే స్టార్ట్ అయిపోయాం ఏం కంగారు పడకండి అంత బానే ఉంది ఇక్కడ అని చెప్పి పెట్టేసింది అంతే కదా గోపాలం అమ్మయ్యా ఆ వెంకటేశ్వరుడు దయ వల్ల ఏం జరగలేదండి గోపాలం గారు అప్పుడే రిలాక్స్ అయిపోకండి అక్కడ ఉన్నది కొలిగ్గాడు ఆడంత తేలిగ్గా వదలడం ఇంటి దగ్గర దింపే ముందు